నమస్తే, నేను Purna. Welcome to Telugu Home Gardener. ఈ వీడియో వచ్చేసి చామంతి మొక్కల గురించి. మీరు ఎక్కడ ఎప్పుడు చూడనంత కలెక్షన్ ఉంటుంది. చాలా అంటే చాలా రేర్ వెరైటీ కలెక్షన్ అయితే మా దగ్గర ఉంటుంది. ఇవన్నీ మా గార్డెన్లో ప్రాపగేట్ చేసిన మొక్కలు. బల్క్ ఆర్డర్స్ ఒక్కొక్కరు five thousand ten thousand saplings farms lake కూడా తీసుకుంటున్నారు. సంగారెడ్డి దగ్గర వేరే వాళ్ళు ఫామ్ లేకి ఫైవ్ థౌజండ్ సాప్లింగ్స్ ఆర్డర్ పెట్టారండి. అవి అన్నీ రెడీ చేసాము పంపడానికి. ఇంకా రేర్ వెరైటీ బ్రహ్మకమలం పింక్ అండ్ రెడ్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఒక్కొక్క టబ్లో ఒక్కొక్క వెరైటీ మొక్కలు ప్రాపగేట్ చేసినవి. ఎక్కడ ఎప్పుడు చూడనన్ని చామంతి రేర్ వెరైటీ. మీకు ఎవరికైనా మీ ఫార్మ్స్ లేకి బల్క్ ఆర్డర్స్ అంటే ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ అలా సాప్లింగ్స్ కావాలి అన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి నన్ను. చూసారు కదా, ఇవన్నీ సంగారెడ్డికి వేరే వాళ్ళ ఫామ్కి పంపిస్తున్నాము. Different different colours. ఒక గ్రీన్ కలర్ చామంతిలోనే ఫోర్ షేడ్స్ ఉన్నాయి. ఒక పర్పుల్ కలర్ తీసుకున్నామండి. పర్పుల్లోనే మనకి ఫ్లవర్ రౌండ్గా ఉండేది ఉంటుంది, పెద్ద ఫ్లవర్స్ ఉంటాయి, చిన్న బటన్వి ఉంటాయి. అలాగా different different types, different shades, మొత్తం ఫిఫ్టీ షేడ్స్ వరకు అయితే ప్రజెంట్ ఉన్నాయి. వీళ్ళు ఫామ్ లేక్ కావాలి ఫైవ్ థౌజండ్ అని చెప్పేసి మేలోనే అడ్వాన్స్ బుక్ చేసుకున్నారు. వాళ్ళకి ఇప్పుడు రెడీ చేసి ఇస్తున్నాము. ఆల్రెడీ రెడీ అయిపోయిన సాప్లింగ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఎవరికైనా ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ కావాలి అన్నా కూడా వెంటనే పంపడానికి ఉన్నాయి. ఎందుకంటే సమ్మర్లోనే ప్రాపగేట్ చేసాము. ఇక్కడ మీరు చూస్తే ఇవి సాప్లింగ్ సైజు. అన్నీ ఒకే సైజు రావు, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క సైజు ఉంటుంది. ఒకటి త్రీ ఇంచ్ ఉంటుంది, ఒకటి ఫైవ్ ఇంచ్, సిక్స్ ఇంచ్ అలాగా. అన్ని కలర్స్ కవర్ అవ్వాలి అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో వస్తాయి సాప్లింగ్స్. ఇక్కడ మీరు చూసేవన్నీ మా టెర్రస్ గార్డెన్లో పూసిన చామంతి. ఇంకా ఈ ఇయర్ అయితే అసలు కౌంట్ కూడా చేయలేమండి అన్ని వెరైటీస్, ఎందుకంటే గ్రౌండ్లో పెంచుతున్నాను. మా కొత్త గార్డెన్ ల్యాండ్లో వచ్చేసి చామంతి మొక్కలు పెంచుతున్నాను. అక్కడే వాటిని తీసి ప్రాపగేట్ చేస్తాము. ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాంట్ మా గార్డెన్లోదే. మీకు ఎవరికైనా చామంతి మొక్కలు కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ పెడతాను. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, డీటెయిల్స్ చెప్తాము. బట్ మినిమం టెన్ సాప్లింగ్స్ నుంచి మ్యాక్సిమం ఎన్నైనా అండి, thousand, five thousand, ten thousand ఎన్నైనా అవైలబిలిటీ ఉన్నాయి. ఈ వీడియో మొత్తం చూడండి, మా గార్డెన్లో ఉన్న రకరకాల చామంతులు మీకే తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you thank you for watching my videos.